హీరోయిన్ samantha నిర్మాతగా చేసిన తొలి ప్రయత్నం సక్సెస్ అయింది. నిర్మాణపరంగా ఆమెకు ఎలాంటి అనుభవం లేదు. కేవలం నటిగా కొనసాగుతున్న తరుణంలోనే సందర్భాల్లోనే ఆమె సినిమా బిజినెస్కు సంబంధించిన వ్యవహారాలు, ప్రొడక్షన్ వివరాలు నిశితంగా పరిశీలించి తనకు నిర్మాణం పట్ల ఆసక్తి ఉన్న సందర్భంలో వాటన్నిటినీ ఉపయోగించుకుంది. అంటే ఏ అండా లేకుండా ఒక హీరోయిన్ ఒక సినిమా తీయడం సాధ్యమా అంటే సాధ్యమే అని samantha శుభం సినిమా ద్వారా నిరూపించింది. సీనియర్ ప్రొడ్యూసర్లు కూడా ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు, థియేటర్లకు జనాలు రావడం లేదు అని సంశయిస్తూ సినిమాలు తీయడానికి వెనకాడుతున్నారు. లేదా సినిమా తీయాలంటే కొంత స్టార్డమ్ ఉన్న హీరో మాత్రమే ఉండాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ samantha తనే స్టార్గా, తనే ప్రొడ్యూసర్గా, తనే నిర్మాణ పర్యవేక్షణ చేస్తూ కొత్త వాళ్లతో తీసిన శుభం సినిమా బాక్సాఫీస్లో మంచి రెవెన్యూ తెస్తుంది. ఈ సినిమాకు ఆపోజిట్గా శ్రీ విష్ణు నటించిన సింగిల్ లాంటి ఒక ఎంటర్టైనర్ ఉన్నప్పటికీ కూడా శుభం కలెక్షన్లకు ఆ సినిమా ఏమీ అడ్డుపడలేదు. పైగా సింగిల్ వెనక ఉన్నది అల్లు అరవింద్ లాంటి పెద్ద మనిషి. అయినప్పటికీ samantha తగ్గలేదు. సరైన డేటు దొరికింది అని చాలా ఆనందంగా మా మే తొమ్మిదిని ఎంపిక చేసుకుంది. ఆ ఆ రోజున ఆమెకు అనుకున్న విధంగానే మంచి డేటు దొరికిందని ఎంత ఆనందించిందో ఆ విధంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా సినిమాను రిలీజ్ చేయగలిగింది. బిఫోర్ రిలీజు ఆమె శాటిలైట్ బిజినెస్ చేయడం, ఓటీటీ బిజినెస్ చేయడం కూడా అనుభవజ్ఞులైన నిర్మాతలకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే చాలా సినిమాలు రిలీజ్ అయ్యాక కూడా, సక్సెస్ ట్రాక్ తెచ్చుకున్నాక కూడా ఓటీటీ శాటిలైట్ బిజినెస్ కాలేని పరిస్థితి ఇది. కానీ samantha తనకున్న ఇన్ఫ్లుయెన్స్తో చాలా సులువుగా శుభం సినిమాను కమర్షియల్గా గట్టెక్కించడం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. samantha వెనక ఎవరున్నారు అని ఆలోచిస్తే ఈ కాలం అమ్మాయిల్లో డైనమిక్ తత్వం మనకు చాలా చోట్ల కనబడుతుంది. అందుకే తనే అసలు కెరీర్ పరంగా హీరోయిన్గా అవకాశాలు తగ్గిన నేపథ్యంలో what next అని సగటు హీరోయిన్లా ఆమె ఏమీ బాధపడలేదు. దీనికి ప్రత్యా ప్రత్యామ్నాయం ఏమిటి, తను ఆర్థికంగా మరింత పుంజుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయని నిశితంగా గమనించి గతంలో తనకు ఆసక్తి ఉన్న చిత్ర నిర్మాణాన్ని చేపట్టింది. దీని ద్వారా ఆమె మంచి సక్సెస్ఫుల్ నిర్మాతగా రాణించడం కాకుండా శుభం సినిమాతో ఆ సినిమాను కొనుగోలు చేసిన బయ్యర్లను కూడా గట్టెక్కించింది. ఎగ్జిబిటర్లు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంత సక్సెస్ఫుల్గా samantha రాణించడం చాలామందికి ఆశ్చర్యం కలిగించినప్పటికీ ఆమె ప్రయత్నాన్ని అందరూ అభినంద అభినందించాల్సిన అవసరం ఉంది.
samantha నిర్మాతగా మారిన సినిమా రిలీజ్ చేసిన సందర్భంలో కూడా ఆమెకు ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సపోర్ట్ రాలేదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కనీసం కో ఆర్టిస్టులు కూడా అనుకూలంగా ట్వీట్లు కూడా చేయలేదు. ఒక ఈవెంట్ వైజాగ్లో శుభం ప్రీ రిలీజ్ ఈవెంట్లో samantha సపోర్ట్గా ఏ గెస్టు కూడా రాలేదు. అన్నీ తానై samantha ఈ సినిమాను చేయగలిగింది, రిలీజ్ చేయగలిగింది, సక్సెస్ సాధించగలిగింది. ఎవరైనా సపోర్టుగా ఉన్న పక్షంలో ఆ క్రెడిట్ వాళ్ళ అకౌంట్లో పడే ప్రమాదం ఉండేది. ఆ అవకాశం కూడా ఇవ్వకుండా తనే లాభమైనా నష్టమైనా భరించడానికి సిద్ధమై సమంత samantha చేసిన ఈ ప్రయత్నం మరికొంతమంది హీరోయిన్లకు కూడా ఇన్స్పిరేషన్గా నిలుస్తుందని చెప్పవచ్చు.